Natural Star Nani విలక్షణ కథానాయకునిగా సినీ ప్రియుల మనసు దోచాడు. తాను నటించే ప్రతి చిత్రం కథాకథనాల్లో నవ్యత ఉండాలని తపన పడుతుంటాడు నాని. ఆ క్రమంలో కొన్ని హిట్స్ని అందుకున్నాడు, మరికొన్ని ఫ్లాప్లను మూటగట్టుకున్నాడు. శ్యామ్ సింగ్ రాయ్ చిత్రంతో విజయాన్ని దక్కించుకున్నాడు. ఇందులోనే అంటే సుందరానికి మూవీతో పరాజయాన్ని పొందాడు. నిర్మాతగా హిట్ ఫ్రాంచైజీతో మంచి హిట్స్ని ఎంజాయ్ చేస్తున్నాడు నాని. ఇక హీరోగానూ ఆ హిట్స్ని కంటిన్యూ చేయాలని హిట్ త్రీలో తానే హీరోగా నటించబోతున్నాడు. ఈ చిత్రం కంటే ముందు దసరా చిత్రంతో ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. జనవరి మూడున దసరా టీజర్ రిలీజ్ అవుతోంది. మార్చి ముప్పైన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషలతో పాటు హిందీలోనూ పాన్ ఇండియా మూవీగా దసరా రిలీజ్ అవుతోంది. పక్కా మాస్ క్యారెక్టర్లో ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్ జానర్లో నటిస్తున్నాడు నాని. ప్రస్తుతం ఫ్రాంచైజీ ట్రెండ్ కొనసాగుతోంది. నాని నిర్మాతగా హిట్ ఫ్రాంచైజీ నిర్మాణమవుతోంది. ఈ నేపథ్యంలో దసరా చిత్రం సీక్వెల్ ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. ఈ అంశంపై క్లారిటీ ఇచ్చాడు నాని. దసరాకి సీక్వెల్ లేదు, కానీ రెండు కంటే ఎక్కువ సినిమాల పవర్ దసరా సినిమాలో ఉంటుంది అని స్పష్టం చేశాడు నాని.